హాయ్ బెస్టీస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. ఇండియాకి పాకిస్తాన్కి వార్ జరిగితే ఇండియా గెలవాలని కోరుకుంటూ నా తొక్కలో వీడియో స్టార్ట్ చేస్తున్నాను. అవును, ఎంతమంది పనులు చేసుకుంటూ అక్కలతో కానీ చెల్లెలతో కానీ ఫోన్లో మాట్లాడుకునే అలవాటు ఉంది? నేనైతే పనులు చేసుకుంటూ మా ఫ్రెండ్తో మాట్లాడే అలవాటు. మాట్లాడుకుంటూ పనులు చేసుకుంటే పని చేసినట్టే ఉండదు. అదే మొగుళ్ళ మీద కోపం ఉంటే గిన్నెలు కడుగుతుంటే సూపర్గా మెరిసిపోతుంటాయి కదా. అతను కానీ ఆడపడుచుని గురించి కానీ చాడీలు చెప్పుకుంటూ 2 గంటలు చేసే పని గంటలోనే పని అయిపోతుంది. అవునా కాదా? నేనైతే నా ఫ్రెండ్తో ఈరోజు రాష్ట్రంలో ఏం జరిగింది, దేశంలో ఏం జరిగింది, అలా అవ్వడానికి కారణాలేంటి, అసలు ఏం చేస్తే సరిగ్గా అవుతుంది అని ఒక ఐఏఎస్ ఆఫీసర్లా మాట్లాడుకుంటాం. అంతా అయిపోయాక అమ్మయ్య మన పనులన్నీ అయిపోయావే అని నవ్వుకుంటాం. అయినా ఆడవాళ్ళు మాట్లాడుకోవాలంటే విషయాలు జరగక్కర్లేదు, విషయాల్ని సృష్టిస్తాం. అవునా కాదా? మీరు పనులు చేసుకుంటూ ఎవరితో మాట్లాడతారు లేకపోతే ఏం చేస్తారన్నది నాకు కిందన కామెంట్ చేయడం మర్చిపోకండి, మర్చిపోవద్దు, చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన నా సబ్స్క్రైబర్స్కి స్వాగతం, సుస్వాగతం. మరి కొంతమంది నా సబ్స్క్రైబర్స్ కొన్ని కామెంట్స్ పెట్టారు, వాళ్ళకి నేను ఎప్పుడు ఇచ్చేటట్టు ఆన్సర్లు ఇవ్వాలి కదా. సో ఈరోజు కొంతమంది పేర్లు చెప్తాను. Vimala Pattika, Leo music, Sravani Pamu, Manjula N, Lavanya Reddy, Annapurna, Palipogu Kalyani, Lakshmidevi Dodla. వీళ్ళందరూ నాకు చాలా బాగా చేస్తున్నారండి వీడియోస్, చాలా బాగున్నాయి, మీ డ్యాన్స్ చాలా బాగుంది, మీ మాటలు కూడా చాలా బాగున్నాయి అని పెట్టారమ్మా. Thank you, thank you so much. నా కొత్తగా నా ఛానల్లోకి వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ వాళ్ళు అడిగే క్వశ్చన్ అందరిది ఒకటే, సో అందరికి కలిపి నేను ఆన్సర్ చెప్పేశాను. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్ ఉంది, ఆ క్వశ్చన్ మీరు వినాలి. పేరొచ్చి శంకర్ కైలాస్, ఓకేనా? కానీ అది వాళ్ళ హస్బెండ్ నేమో వాళ్ళ పిల్లలేమో కావచ్చు. ఆమె అడిగిన కామెంట్ ఏంటంటే, తాటిపూడిలో నీకు 2 years జూనియర్ని అక్క నేను, స్కూల్లో ఎవరైనా గుర్తున్నారా అని నాకు కామెంట్ పెట్టింది. దానికి ఆన్సర్ చెప్పాలంటే నాకు కనీసం 2-3 గంటలు పడుతుంది, బట్ చెప్పడానికి ట్రై చేస్తానమ్మా. మర్చిపోయి రోజులా చెల్లా అవి, దూరమైన మా అమ్మనైనా మర్చిపోలేను, అలాగే నా తాటిపూడి స్కూళ్ళు కూడా మర్చిపోలేనురా. అన్నీ ఇన్న విషయాలు కనీసం 10 గంటలు వీడియో తీయాలి రోజుల గురించి చెప్పాలంటే. నాకు తెలిసి నేను టీచర్స్తో తిన్న దెబ్బలు ఇంకెవ్వరు నాకు తెలిసి ఆ స్కూల్లో తినుండరు.
దాంట్లో ఫస్ట్ పాయింట్ ఒకటి చెప్తా. ఫస్ట్ది నాకు బాగా గుర్తున్నది. ఏపీఆర్జేసీ అంటే అన్నం పప్పు రసం కాదండి, చదవాలండి. బాగా చదువుకోవాలి అన్న పాత్ర సార్ అన్న డైలాగ్స్ ఇంకా ఇప్పటికీ గుర్తున్నాయి. పీఈటీ మేడం లేవకపోయినా 5 గంటలకే వేసి డ్రిల్ విజిల్ గుర్తుంది. గ్రౌండ్కి టైం అయిందని చెప్పే కొట్టే గంట సౌండ్ గుర్తుంది. ఫుడ్ కోసం క్యూలో నిలబడింది గుర్తుంది. ప్లేట్స్ కడుక్కోవడానికి బోరింగ్ కొట్టేది గుర్తుంది. మ్యాథ్స్, ఫిజిక్స్ క్లాసులు గుర్తున్నాయి. వారానికి ఒక రోజు పెట్టే టీవీ కోసం, సినిమా కోసం ఇది నా ప్లేస్, ఇది నా ప్లేస్ అని తన్నుకునే రోజులు గుర్తున్నాయి. మార్నింగ్ పాలు కోసం, ఈవినింగ్ టీ కోసం వెయిట్ చేసేది గుర్తుంది. తక్కువ మార్కులు వస్తే పనిష్మెంట్ గుర్తుంది. స్నానానికి నీళ్ళ కోసం పోటీలు గుర్తున్నాయి. మన సీనియర్స్కి ఇచ్చే రెస్పెక్ట్ గురించి గుర్తుంది. ఆగస్టు 15కి గేమ్స్ పెడితే పరిగెత్తలేక ఓడిపోయిన రోజులు గుర్తున్నాయి. వంకాయ బఠానీ కూర, జారిపోయే బెండకాయ కూర, ఒక్క పప్పు కూడా లేకుండా చేసే ఉప్మా గుర్తుంది. నెలకొకసారి వచ్చే పేరెంట్స్ మీటింగ్ గుర్తుంది. కిటికీ పక్కన కూర్చుని మీ అమ్మగారు వచ్చారు, మీ నాన్నగారు వచ్చారని చెప్పే సౌండ్ గుర్తుంది. ఎవరైనా పైకొచ్చి మీ అమ్మగారు వచ్చారని పిలవకపోతారా అని చెప్పి వెయిట్ చేసే అక్కల కోసం వెయిట్ చేసే రోజులు గుర్తున్నాయి. మర్చిపోవటానికి అదైనా మామూలు రోజులు కాదు, చిన్నతనం నాటి నా చదువుకునే రోజులు. ఎవరైనా వచ్చి నాకు ఎన్ని కామెంట్స్ పెట్టినప్పటికీ కూడా నేను ఇలా తాటిపూడిలో చదువుకున్నాను, ఈ స్టూడెంట్ని మీ అక్క, మీ జూనియర్ని లేకపోతే మీ సీనియర్ని అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా చెప్తానండి. నాకు తాటిపూడి స్కూల్ అంటే అంత ఇష్టం. మా పిల్లలతో ఒరే బాబు మాకు 90-80% అవసరం లేదురా బాబు, పాస్ అవ్వండి చాలు అని అంటే మా చిన్నోడు అబ్బా మీ మాట ఎందుకు వినాలి అన్నట్లు మ్యాథ్స్ ఏ పేపర్ ఉంచేశాడు. అన్నీ పాస్ అయిపోతే కిక్కేముంది అన్నట్లు వాడు ఉంచక ఉంచక లెక్కల పేపరే ఉంచాడు. నాకు మ్యాథ్స్ అంటే పొట్ట చింపితే అక్షరం మొక్క రాదు. పాప మా హస్బెండ్ వాడిని నేర్పించడానికి నానా కష్టాలు పడుతున్నారు. మా ఆయన చూస్తుంటే తనే ఎగ్జామ్కి వెళ్తున్నాడేమో అన్నట్టు అనిపిస్తుంది. మా పిల్లోడు మాత్రం ఎవరి కోసం చేయరు అన్నట్లు పడుకొని లేచుని కూర్చుని అన్ని విన్యాసాలు చేస్తున్నాడు. అబ్బా అనకే నేర్పిస్తావా, మాకేం నేర్పించవా అన్నట్టు ప్రిన్సిగాడున్న రౌడీగాడు ఎలా చూస్తున్నారు చూడండి. ఇంతలో మా ఆయనకి ఏం మూడొచ్చిందేమిటో నన్ను పిలిచి 12 ఎనిమిదిలు ఎంత అని అడిగాడు. నన్నే అంతే, నాకు పని ఉందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. ఈ చదువులకు బదులు ఇంటి పని చేసుకోవడం బెటర్ అని. మా చిన్నప్పుడు 100కి 35 మార్కులు వస్తే చాలు, ఇప్పుడు 25 మార్కులు తెచ్చుకుంటారా నాయనా అంటే వీళ్ళు చదవటం లేదు. 1 ఇయర్ ఫ్రీ ఫీజు వచ్చి బి అంటే తెలుసా?
ఇంటర్వ్యూకి పిలిచారండి మా ఇద్దరిని. ఫోన్ చేసి 15 రోజుల నుంచి అక్క ప్లీజ్ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అని. సరే ఈరోజు ఖాళీగా ఉన్నా అని చెప్పి ఇంటర్వ్యూకి వెళ్తున్నాం. ఈ ఇంటర్వ్యూ కూడా సక్సెస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ ఇంటర్వ్యూలో ఏమో అంత ఏడ్చి మా కష్టాలు ఇవన్నీ చెప్పుకున్నాను. ఈసారి మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్గా సరదాగా నవ్వుకుందామని వెళ్తున్నాం. ఓకేనా? ఎలా ఉంది? బ్లాక్ మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాం. ఆ సారి ఇంటర్వ్యూలో అంత లైట్ కలర్స్ అయిపోయేవి, సో డార్క్ కలర్స్ అని చెప్పి వేసుకున్నాం. రెడీ? ఈసారి ఇంటర్వ్యూలో నేనేం మాట్లాడను, నువ్వే మాట్లాడాలి.
ఓకే.
ఓకేనా?
మొత్తానికి ఇంటర్వ్యూకి స్టార్ట్ అయిపోయామండి. మా చిన్నోడు రావటం లేదు, వాడికి మ్యాథ్స్ ఉండిపోయింది కదా, వాడు మ్యాథ్స్ క్లాస్కి వెళ్ళిపోయాడు అనమాట. నేను, పెద్దోడు, మా హస్బెండ్ ముగ్గురు వెళ్తున్నాం. మొత్తం సిటీ చూస్తున్నాం. మేము బాగా అసలు బయటికి రాము. సిటీ అంతా ఎప్పుడో ఇలా బయటికి వెళ్ళినప్పుడే చూస్తాము. పేరుకే హైదరాబాద్లో ఉంటామే కానీ ఏది ఎక్కడ ఏది ఉంటుందో అవేమి పెద్దగా తెలియదు, ఎక్కడికి వెళ్ళాం. ఎందుకంటే పిల్లలు తీసుకొని సిటీలో బయటికి వెళ్ళాలంటే కనీసం 10,000 ఉండాలి, అవసరమా అని చెప్పి అనుకుంటాం. ఇంతలో మా ఆయన ఇంటర్వ్యూకి ఫస్ట్ ఇంటర్వ్యూలో అడిగారు, మీ మ్యారేజ్ డే ఎప్పుడంటే 33 నెంబర్లు చెప్పాడు. ఈసారి అలా కాకూడదని చెప్పేసి తను ప్రాక్టీస్ చేస్తున్నారు, నా బర్త్డే ఎప్పుడు, తన బర్త్డే ఎప్పుడు, పిల్లల బర్త్డే ఎప్పుడని. సరే అని చెప్పి నేను మొత్తం హైదరాబాద్ని చూస్తున్నాం, మళ్ళీ ఎప్పుడు వస్తామని చెప్పేసి. ఇది కొత్తగా కట్టిన అసెంబ్లీ అండి. అంటే నేను వెళ్ళలేదు రండి, ఇలా చూడటమే నేను. ఫస్ట్ ఇంటర్వ్యూ అయితే బాగానే సక్సెస్ అయింది. ఇంకా ఈ సెకండ్ ఇంటర్వ్యూ ఎలా ఉంటుందో, నేను ఏ క్వశ్చన్ అడిగినా మొహమాటం లేకుండా చెప్తాను. అది తప్పు నా వైపున్నా సరే నేను చెప్పేస్తానండి, మొహమాట పడను. సో చూడాలి ఇంటర్వ్యూ ఎలా జరుగుతుందో.